alright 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 લગભગ 12 બોલ રાઇટ 12 1 8 14 సార్ స్పోర్ట్స్ ఆఫీసర్ ఆఫీసర్ ఇంకా సమక్షంలో తర్వాత ఏపీ చైర్మన్ గారు ఆర్ వెంకట వెంకట్రావు గారి సమక్షంలో బాగా జరిగింది ఏడు పార్టిసిపేట్ చేసి అన్ని లీగ్ మ్యాచెస్ అందరూ మంచిగా ఆడుతున్నారు మన ఈస్ట్ కోస్ట్ రైల్వే ఇక్కడ మనం నాలుగు సార్ ఫోర్త్ టైం మనం పోస్ట్ చేయడం అందులో టూ టైమ్స్ మనం గోల్డ్ మెడల్ తీసుకున్నాం ఈస్ట్ కోస్ట్ రైల్వే ఇప్పుడు మరి మంచిగా మంచి టఫ్ గా నడుస్తున్నాయి మ్యాచెస్ అన్ని సో మంచి రిజల్ట్స్ కోసం మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇది ట్వంటీ సెకండ్ అంటే రేపు ఫైనల్ క్లోజింగ్ సార్ మనం నాలుగు మంది ప్లేయర్స్ ప్లస్ కోచెస్ కలిపి ఏడు టీంలు పాల్గొన్నాయి ఇది సౌత్ వెస్టర్న్ వెస్టర్న్ రైల్వే సౌత్ ఈస్ట్ రైల్వే సౌత్ సెంట్రల్ రైల్వే సదర్ రైల్వే అట్లా అన్ని కూడా సెవెన్ టీమ్స్ మనకు వచ్చింది ఇండియా రైల్వే టీమ్ సెలెక్షన్ ఇందులోనే అవుతుంది బెస్ట్ టీమ్ తీసి ఇండియన్ నేషనల్ ఛాంపియన్షిప్ కి ప్రిపేర్ చేస్తారు వాళ్ళని విజయ్ కుమార్ అండి ఈ ఛాంపియన్షిప్ కి నేను రిఫరీగా వ్యవహరిస్తూ ఉన్నాను నేను మన ఆంధ్ర స్టేట్ బాల్ బ్యాడ్మింటన్ కి డెప్యూటీ చీఫ్ రిఫరీగా ఉన్నాను అదే విధంగా ఆల్ ఇండియా బాల్ బ్యాడ్మింటన్ ఫెడరేషన్ కూడా డెప్యూటీ చీఫ్ రిఫరీగా వ్యవహరిస్తున్నాను ఈరోజు ఇక్కడ మనకి ఏడు టీములు పార్టిసిపేట్ చేస్తున్నాయండి ఆల్ ఇండియా ఇంటర్ ఇంటర్ ఛాంపియన్షిప్ లో దీనిలోని ఈస్ట్ కోస్ట్ రైల్వే సౌత్ ఈస్టర్న్ రైల్వే సదరన్ రైల్వే సౌత్ సెంట్రల్ రైల్వే సౌత్ వెస్ట్ వెస్ట్రన్ రైల్వే సౌత్ ఈస్టర్న్ వెస్ట్రన్ రైల్వే ఇంకా మొత్తం ఏడు టీములు పార్టిసిపేట్ చేసినా ఎనభై నాలుగు మంది ప్లేయర్స్ అనమాట పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది దీనిలోని ఎవరైతే ఇప్పుడు సెలెక్ట్ అవుతారో అంటే ఇక్కడ ఈ సెలక్షన్ ట్రయల్స్ కూడా చాంపియన్షిప్ కమ్ ట్రై సెలక్షన్ ట్రైల్స్ అండి ఈ సెలక్షన్ ట్రయల్స్లో ఎవరైతే వస్తారో వాళ్ళకనమాట కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేస్తుంది ఇండియన్ రైల్వేస్ ఇక్కడ కోచింగ్ క్యాంప్ కండక్ట్ చేసిన తర్వాత వాళ్ళని సీనియర్ నేషనల్స్కి అనమాట ఇండియన్ రైల్వే టీం నుంచి అనమాట పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అది మనకి దిండిగల్లోని నెక్స్ట్ మంత్ లో జరుగుతున్నదాన్ని ఇది ఇప్పుడు ఇండియన్ రైల్వేస్ బాల్ బ్యాడ్మింటన్ కి ఉన్నటువంటి దీనిలో చాలా మంది బాల్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ అనమాట ఈ స్పోర్ట్స్ కోటలో రిక్రూట్ చేయడం జరిగింది దాని ద్వారా వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు అనమాట ఇండియన్ రైల్వే టీమ్ కి అనమాట పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది చాలా సందర్భాల్లో మ్యాక్సిమం ఇండియన్ రైల్వేస్ టీము ఫైనల్స్ లోనే వాళ్ళమట విన్నర్స్ గా ఉండడం జరుగుతుంది ఇది మాకు బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ కి అలాగే బాల్ బ్యాడ్మింటన్ ఫెడరేషన్ కి బాల్ బ్యాడ్మింటన్ క్రీడ కి మాకు మంచి ప్రోత్సాహం కల్పిస్తున్నటువంటి ఇండియన్ రైల్వేస్ కి మేము ఎప్పుడు కూడా గుణపడి ఉంటాం